నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలిస్తున్నాం. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల చుట్టూ అల్లుకున్న వివాదాలు. మొట్టమొదటగా ప్రతిపక్ష పార్టీ ఏజెంట్లే లే. ముఖ్యంగా పులివెందులలో కొన్ని బూతులలో, అంటే ఒక పదిహేను బూతులలో ఇది జరిగింది.
ఎన్నికల ప్రక్రియలో పోలింగ్ ఏజెంట్లు చాలా కీలకం.
ఏజెంట్లు లేకపోవడం ఒక విషయమైతే, చంబల్లోయ బందిపోట్లను మరిపించేలా జరిగింది. దొంగ ఓట్లు, రిగ్గింగ్. వేరే నియోజకవర్గాల నుంచి సుమారు ఏడు వేల మంది టీడీపీ కార్యకర్తలు వచ్చారు. అంతేకాదు, పోలీసులే దీనికి సహకరించారు. చివరికి కలెక్టర్ సమక్షంలోనే దొంగ ఓట్లు వేయించారు. కొందరు టీడీపీ కార్యకర్తలు, స్థానిక నాయకుల పేర్లు, ఉదాహరణకు దస్తగిరి, ప్రకాశం, ఓటర్లను భయపెట్టారు. పులివెందుల్లో పదిహేను బూతులకు ఏడు వందల మంది పోలీసులను పెట్టారు. ఇంతమంది పోలీసులను పెట్టడం వెనుక ఉద్దేశ్యం ఓటర్లను భయపెట్టడమే. పోలింగ్ కేంద్రాలను కూడా మార్చారు. ఉదాహరణకు ఎర్రబల్లి నుండి నల్లపుర్రెడ్డిపల్లికి దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం. ఎర్రవల్లె అనే ఊర్లో మహిళలను ఓటు వేయనివ్వలేదు. కణంపల్లి సర్పంచును ఎవరో రైఫిల్తో బెదిరించారు. ఓటర్లు పోలీసులను వేడుకున్నారు. ఎంపీ అవినాష్ రెడ్డిని అన్యాయంగా అరెస్టు చేశారు. ఇంకా ఒక డీఎస్పీ అధికారి, ఆయన ఎవరో కార్యకర్తను కాల్చిపారేస్తానా కొడక అని బెదిరించినట్టు.
డీఐజీ కోయే ప్రవీణ్ లాంటి కొందరు అధికారులు టీడీపీ మాజీ ఎంపీకి బంధు, అధికార పార్టీకి అనుకూలంగా పనిచేశారు. పోలీసులు శాంతి భద్రతలు చూడటం మానేసి అధికార పార్టీకి కలెక్షన్ ఏజెంట్లుగా మారారు. మైన్స్, ఇసుక, మద్యం షాపులు ఇలాంటి వాటి నుంచి డబ్బులు వసూలు చేసి ఎమ్మెల్యేలకు, చిన్నబాబు, పెదబాబు వాళ్లకి వాటాలు పంచుతున్నారు. అంతేకాదు, చంద్రబాబు చెప్పినట్లు వినని కొందరు నిజాయితీపరులైన అధికారులపై పీఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, విశాల్ గున్ని, కాంతిరాణా టాటాల వాళ్లపై కేసులు పెట్టడం, సస్పెండ్ చేయడం, పోస్టింగ్లు ఇవ్వకపోవడం. ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికల కమిషన్ నిష్పాక్షికంగా, చురుగ్గా ఉండాలి. కాని ఆ విషయంలో ఎస్ఈసీ విఫలమైంది. ఎస్ఈసీకి అధికారాలు ఉన్నా ఈ అక్రమాలను అడ్డుకోవడంలో పూర్తిగా ఫెయిలైన. ఈ మొత్తం పరిస్థితిని ప్రజాస్వామ్య ఖూనీ అని పిలుస్తూ మూడు ప్రధాన డిమాండ్లు. ఒకటి, ఈ ఉప ఎన్నికలను వెంటనే రద్దు చెయ్యాలి. రెండు, కేంద్ర బలగాల పర్యవేక్షణలో నిష్పక్షపాతంగా మళ్లీ ఎన్నికలు పెట్టాలి. మూడు, జరిగిన అక్రమాలకు సాక్ష్యంగా ఆ వెబ్కాస్టింగ్ లేదా సీసీటీవీ ఫుటేజ్ను బయటపెట్టాలి. సారాంశమేంటంటే, పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికలలో ప్రజాస్వామ్యం అపహాస్యం పాలైంది. వ్యవస్థీకృతంగా అక్రమాలు జరిగాయి. అధికార యంత్రాంగం, పోలీసులు సహకరించారు. ఎన్నికల కమిషన్ చూసీ చూడనట్లు వదిలేసింది. ఇది కేవలం ఆ ఎన్నికలకే పరిమితం కాదు. మొత్తం పాలనా వ్యవస్థపై, పోలీసుల నిష్పాక్షికతపై, చివరికి మన ప్రజాస్వామ్య వ్యవస్థ భవిష్యత్తుపై కూడా ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఎన్నికల ప్రక్రియ అనేది ప్రజాస్వామ్యానికి గుండెలాంటిది. దానిమీదే ఇంత తీవ్రంగా నమ్మకం పోతే పౌరులు ఎలా స్పందిస్తారు, వ్యవస్థపై దాని ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనం ఆలోచించాల్సిన విషయం.